నమస్కారం. ఉదయం నుంచి విశ్వనాథ సత్యనారాయణ గారి గురించి మనం కూడా ఏదైనా ఒక విషయం తెలుసుకోవాలని, మీతో మాట్లాడుకోవాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. వాళ్ళ అబ్బాయి పావన్ శాస్త్రి ఒక చక్కని తండ్రి గారి గురించి చెప్పినటువంటి విషయం మెసేజ్ ఒకటి ఉంది. అది మీతో పంచుకోవాలని చాలా ఉత్సాహంగా ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాను. బెటర్ లేట్ దాన్ ఎవర్ అనేటువంటి పొద్దున్నే చెప్పవలసింది ఇప్పుడు చెప్తున్నాను. మనువు సంతతివాడు విశ్వనాథ మానవత అని హెడ్డింగ్లో విశ్వనాథ సత్యనారాయణ గారి అబ్బాయి చెప్తారు. మనువు సంతతివాడు మానవుడు అని విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్తున్నారట. వాడి లక్షణం మానవత. ఆ లక్షణం ధర్మ మార్గాన నడవాలి. అలా నడవని వాడు మానవుడు కాడు. మానవుని యొక్క పరమోత్తమైన మానవ లక్షణం కృతజ్ఞత. ఆ గుణం లోపించిన వాడు మానవుడు కాడు, వాడొక దైత్యుడు. నేనెవరినైనా భరిస్తాను కానీ కృతజ్ఞుడిని మాత్రం భరించలేను అంటుందిట భూదేవి. ఈ మాటలు ఎప్పుడూ చెప్పేవారు మా నాన్నగారైన విశ్వనాథ సత్యనారాయణ గారు. ఆ మహానుభావునికి కొడుకునై పుట్టడం నా జన్మ పూర్వజన్మ ఫలితం అని అంటారు. జన్మ జన్మల తప ఫలితం అంటారు. విశ్వనాథ వారి స్వస్థలం కృష్ణా జిల్లా నందమూరి గ్రామం ఇవన్నీ చెప్తూ ఓ విశ్వనాథ సత్యనారాయణ గారి తండ్రి దానాల వల్ల ధర్మాల వల్ల ఆస్తి అంతా పోయిందని, చివరికి పెద్ద సంసారంలో ఎప్పుడూ ఏదో ఒక ఆపద ఉంటూ ఉండేది. ఆ పరమగడ్డు రోజుల్లో కొల్లిపర సూరయ్య చౌదరి గారు, బెల్లంకొండ రాఘవరావు గారు మొదలైన మిత్రులు సత్యనారాయణ గారి కుటుంబానికి, సత్యనారాయణ గారికి సహాయపడుతూ ఉండేవారట. విశ్వనాథ సత్యనారాయణ గారు చదువు కోసం ఆ రోజుల్లో కొల్లిపర సూరయ్య చౌదరి గారు ఎట్లా సహాయం చేశారన్నది వేయి పడగల్లోని సూర్యపతి ధర్మారావు చదువుకు చేసిన సాయం చేస్తే తెలుస్తుంది అని ఈ అబ్బాయి అంటారు. సరే, అక్కడికి అది అయిన తర్వాత ఆయన మరొకసారి చెప్తారు, మా నాన్నగారికి జ్ఞానపీఠ బహుమతి వచ్చిన రోజుల్లో ఒకసారి కొల్లిపర సూరయ్య గారి అమ్మాయి ఒక ఆమె మా ఇంటికి వచ్చి మా నాయనగారితో, పెదనాన్నగారు అనుకోకుండా ఒక ఇబ్బంది వచ్చింది, సాటి వాళ్ళలో అడగటానికి అభిమానం అడ్డుస్తోంది, మీరేమీ అనుకోకుండా ఉంటే నాకు ఒక 8,000 అప్పుగా ఇస్తే కృతజ్ఞరాల్ని, నా పేర ఉన్న పొలం మీకు తాకట్టు పెడతాను. మాటలకి నాన్నగారు అంటే విశ్వనాథ సత్యనారాయణ గారు అన్నారట, ముక్కు మీద వేలేసుకుని కళ్ళ నీళ్లు తిరుగుతుండగా, అమ్మా పొలం నాకు తాకట్టు పెడతావా, నేను నీకు అప్పు ఇవ్వాలా? ఆనాడు మీ నాన్న చేసిన సహాయానికి నేను ఇవాళ ఎంత తిరిగి చేస్తేనే నా రుణం తీరుతుంది. ఆ కరువు రోజుల్లో కొల్లిపర సూరయ్యే లేకపోతే ఇవాళ విశ్వనాథ సత్యనారాయణ లేడమ్మా. నాకు ఇద్దరు అమ్మాయిలు ఉండగా మా అందరిలో ఆఖరిది మా చెల్లెలు దుర్గా ఎలాంటి వాళ్ళు, నువ్వు కూడా అలాంటి దానివే అమ్మా అని ఆమె అడిగిన డబ్బు తెప్పించి ఇచ్చారట.
ఇలాంటి ఎందుకు చెప్తున్నానంటే విశ్వనాథ సత్యనారాయణ గారి సాహిత్యం చదవటానికి నాకెంత పెద్ద అర్హత కూడా లేదు, నేను చదవలేను. కానీ ఇలాంటివి చెబితే ఇప్పుడు ఉండేటువంటి యువకులందరికీ ఇలాంటివి చాలా అవసరం అనిపించి చదువుతున్నాను. ఒకసారి ఈ సూరయ్య గారు మా నాన్నగారు మాట్లాడుకుంటున్నారు. సూరయ్య గారు మా నాన్నగారిని మీరు మీరు అని సంబోధిస్తూ మాట్లాడుతున్నారు. మా నాన్నగారు కాసేపు మీరు అని, కాసేపు మధ్యలో నువ్వు అని మాట్లాడుతున్నారు మా నాన్నగారు. వింటూ నాకు ఆశ్చర్యం వేసింది. సూరయ్య గారు వెళ్ళిన తర్వాత నేను మా నాన్నగారిని అడిగాను, అదేమిటి నాన్న, ఆయన నువ్వు బాల్య స్నేహితులు కదా, చిన్నతనంలో ఏరా ఏమో అనుకుని మాట్లాడుకోలేదా, ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఆయన మరీ మరీ ఇప్పుడు ఏమిటి మీరు మీరు అంటున్నారు, నువ్వేమో కాసేపు నువ్వు అంటావు, కాసేపు మీరు అంటావు, ఏమిటి అని అడిగాడు. ఈ అబ్బాయి అడిగితే ఆయన చెప్తాడు. దానికి మా నాయనగారు విచిత్రంగా చూస్తూ, ఏం చెప్పను, నా కర్మ. నేను రామాయణ కల్పవృక్షం ప్రారంభించిన రోజుల్లో ఒక రోజున హఠాత్తుగా అతను ఈ మీరు మీరు అని ప్రారంభించారు. మొదట నేను గమనించలేదు. తర్వాత ఇదేమిటయ్యా ఈ కొత్త సంబోధన అని అడిగాను. మీరు మహాకవులు, కావ్య రచనకి పుట్టినవారు. అట్లాంటి వారిని నేను ఏదో చిన్నతనంతో స్నేహితులు కదా అని ఏకవచనంగా పిలవడం నాకు దోషం అనిపించి మీరు అంటున్నాను అన్నాడు. నేనేం చేయను, అట్లా అయితే నేను కూడా నిన్ను మీరు అని పిలవాల్సి వస్తుంది, జాగ్రత్త అన్నాను. అతను ఏం మాట్లాడలేదు. ఆనాటి నుంచి అతను అలాగే పిలుస్తున్నారు, నేనేమో ఇలాగ అవస్థ పడలేక చూస్తూనే ఉన్నాను. నా స్నేహం ఇది ఎంత అర్థం ఉందండి అని ఆనాడు నాకు అనిపించింది. వీళ్ళెవరూ స్వతహాగా మానవులు కారు, మానవతా గుణాలు పునఃస్థాపించడానికి ఏవో దివ్యలోకాల నుంచి దిగి వచ్చిన వాళ్ళు. ఇందులో మంచి, ఇప్పుడంతా ఇంగ్లీష్ భాషలో చెప్పాలంటే మెసేజ్ లేదు, ఉంది సందేశమే. 1969లో నా వివాహానికి మా నాన్నగారు కవి సమ్మేళనం ఏర్పాటు చేశారు. దానికి విచ్చేసిన దివాకర్ల వెంకటావధాని గారు చెప్పిన ఒక విషయం. దివాకర్ల వెంకటావధాని గారు వారి సోదరులైన దివాకర్ల రామ్మూర్తి గారు విశ్వనాథ్ వారికి శిష్యులు. వారి చిన్నతనంలో ఒకసారి పరీక్షలు 4 రోజులు ఉన్నాయనగా ఆ సోదరు ఇరువురు హాల్ టికెట్లు మాకు ఇవ్వలేదు, కారణం మా ఇరువురం ఫీజుల్లో 80 రూపాయలు కాలేజీకి బాకీ పడిపోయాం అని ఆ విషయం వారి గురువు గారితో దీనంగా మనం చేసుకుంటే, చూడండి గురు శిష్యుల సంబంధం ఎలా ఉంటుందో, ఆయన ఆ బాకీ డబ్బులు కట్టి వారి హాల్ టికెట్లు తెప్పించారట. ఆ రోజుల్లో విశ్వనాథ్ వారి జీతం 90 రూపాయలు, అందులో 80 రూపాయలు శిష్యులకు ఈ హాల్ టికెట్ల కోసం కట్టారు. వారు ఆ ఇంట్లో ఉండి భోజనాలు చేసి జీతాలు కట్టించుకుని చదువుకున్న వాళ్ళు వాళ్ళిద్దరు. వాళ్ళు అలాగ వాళ్ళ ఇంట్లో చాలామంది.
బీర్నేడు ప్రసన్న అని వినుకొండ ప్రాంతంలో ఒక హరిజన కవి ఉండేవాడు. ఆయన 1967 ప్రాంతంలో పృథ్వీ భాగవతం అని ఒక కావ్యం రాసి ఆ వ్రాతప్రతి తీసుకుని మా నాయన దగ్గరికి వచ్చారు. తాను మోషే కవి గారి కుమారుడని చెప్పాడు. మోషే కవి గారితో మా నాయనగారికి కొంత స్నేహం ఉండేది, సంతోషించారు. బీర్నీడు ప్రసన్న గారు తన పృథ్వీ భాగవతం చూపించి అది చదివి విశ్వనాథ్ వారి అభిప్రాయం కావాలని కోరాడు. నీకు పట్టింది పిచ్చి అన్నాడు ఈయన. ఎప్పటికప్పుడు చదవడం కుదరదాయా, 4-5 సార్లు ఆయన మళ్ళీ రమ్మనడం, మళ్ళీ రావడం, పరిగెత్తి. మా నాన్నగారు ప్రతివాడు కవిత్వం రాసేవాడే, రాస్తే రాసుకోండి, ఎవరొద్దన్నారు, అభిప్రాయం కోసం నన్నెందుకు చంపుతారు అని ఈయన దెబ్బలాడుతూ ఉంటాం. అయితే నా సత్యనారాయణ గారు చదివితే, నేను చదివితే కానీ అది కవిత్వం కాదా? అసలు ఎవడి పుస్తకం అచ్చువేయడానికైనా ఇంకోటి అభిప్రాయం ఎందుకు? నాకెప్పుడు నా గ్రంథాలకి అభిప్రాయం ఎవరు రాయలేదు, వ్రాయమని ఎవరిని దేవరించలేదు అని తీసుకుపోని కొంపడ్డారు. పాపం ఆ ప్రసన్న గారు ముఖం ఇంత చేసుకుని, అయ్యా నా అలాగే తీసుకుపోతాను, తమరు చదవని ఈ నా గ్రంథం ఎందుకు తగలబెట్టేస్తాను, ఇప్పించండి అన్నాడు దీనంగా. నాకు ఆశ్చర్యం వేసింది. మా నాన్నగారు నిర్ఘాంతపోయారు. ప్రసన్న గారి ముఖం చూస్తే అన్నంత పని చేసేటట్టే ఉంది. పరాచితిలాగా ఏదో చూస్తూ సరే సరే రేపు రా, రాత్రి చదువుతానన్నారు మా నాయనగారు. ప్రసన్న గారు బ్రహ్మానందంగా వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అర్ధరాత్రి వరకు అతని కావ్యాన్ని చదువుతూనే ఉండిపోయారు మా నాన్నగారు. అర్ధరాత్రి 2 గంటలకు మేడ మీద గదిలో పడుకుని ఉన్న మా బాబాయ్ గారు మళ్ళా లక్ష్మీనారాయణ గారిని కేకేసి ఆ పద్యాలు చదివి వినిపించి ప్రతి పద్యానికి మెచ్చుకున్నారు. ఒక స్థాయిలో ఆ మెచ్చుకోలు ఎంత దూరం వెళ్ళిందంటే ఇతనికి మళ్ళీ పద్యం నేను వ్రాయగలనండి అని కూడా అన్నారు. మర్నాడు బీర్నీడు ప్రసన్న గారు వస్తే ఆ గ్రంథం ఎవరికి అంకితం ఇద్దాం అనుకుంటున్నావు అని అడిగారు. అని మా బాబాయ్ అడిగితే మానవ మాత్రుడికి అంకితం ఇవ్వదలుచుకోలేదండి అన్నారు. దానికి మళ్ళీ మా బాబాయ్ గారు అలా కాదయ్యా, అంకితం ఇస్తే మాస్టర్ గారే తీసుకుంటాం అనుకుంటున్నారు అన్నారు. ప్రసన్న గారు కళ్ళ నీళ్ళంత పర్యమై సాష్టాంగ పడిపోయి, బాబు ఆయన మానవ మాత్రుడని నేను ఎప్పుడైనా అనుకుంటే కదా, నాకు అంత అదృష్టమా అని పొంగిపోయాడు. ఆ అంకిత సభ హైదరాబాదులో జరిగింది. ప్రసన్న గారిని 1116 సాలుతో సత్కరించి కౌగిలించుకున్నారు విశ్వనాథ్ వారు. విశ్వనాథ వారు ఆంధ్రప్రభుత్వ ఆస్థాన కవి అయితే నేను వారి ఆస్థాన కవిని అని ఆనందంగా చెప్పుకున్నాడు ఈ హరిజన కవి.
అటువంటి హరిజన కవులు టిఎస్ జ్ఞానానందం, దాసి బసవయ్య, జోసఫ్ కవి, ఎంపి జాన్ కవి వంటి వారు శిష్యులు, అభిమానులు, విశ్వనాథ వారి మానవతా గుణం చవిచూచినటువంటి వారు ఎందరో ఉన్నారు అంటూ చక్కగా ముగించి ఇంకో చెప్పారు. ఎదుటి వ్యక్తుల్లో స్పార్క్ లేదా ప్రతిభ అనేది ఉండాలి, కానీ విశ్వనాథ వారు మెచ్చుకోనది ఏనాడు లేదు, వారిని ప్రోత్సహించకుండా ఉన్నది కూడా లేదు. ఎవరి దాకానో ఎందుకు, 1967 ప్రాంతంలో నేను కాలేజీకి చదివే రోజుల్లో పద్య రచన అభ్యాసం చేస్తూ మొట్టమొదటిసారిగా ఒక మధ్యాకర రాశాను. ఆ మధ్యాకరలో అది ఎందుకు రాస్తున్నాను అంటే, మా నాయనగారు విశ్వనాథ మధ్యాకర్ల గ్రంథంలో నందమూరిని లయ విశ్వేశ్వర కులస్వామి అనే మకుటంతో శతకం ఉంది. అదే మకుటం తీసుకుని మా అన్నగారు అచ్యుత దేవరాయలు గారు నందమూరి లయ విశ్వేశ్వర మహాలింగ అని తాను ఒక శతకం మొదలుపెట్టాడు. అది మా నాన్నగారు పోయిన తర్వాత పూర్తి చేసి అచ్చు వేశారు. వాళ్ళిద్దరూ రాశారు కదా, నేనెందుకు రాయకూడదు అని నేను రాశాను. ఈ పద్యం రాసి మా నాన్నగారికి వినిపిద్దామని వెళ్తే ఆయన అప్పుడు స్నానం చేస్తున్నారు. స్నానాల గదిలో ఎర్రతువాలు కట్టుకుని భాషీ పట్టు వేసుకుని కూర్చున్నారు. లంకే బకెట్లో చెంబుతో నీళ్లు పోసుకుంటున్నారు. నాన్న ఓ పద్యం రాశాను వినవా అని అడిగాను. ఆయన ఒక చిరునవ్వు నవ్వి ఏది వినిపించు అన్నారు. అప్పుడు వినిపించాను. ఆయన విని కనుబొమ్మలు ముడిచి ఆ సమాసం ఎక్కడో విన్నట్టుందే అన్నారు. నేను వెంటనే అవును, నన్నయ్య గారి ఉదంకోపాఖ్యానంలో ఒక సమాసం ఉంది అన్నాను. అది వినిపిస్తున్నా ఆగాగు అని ఆపి ఒక్క క్షణం ఆగి, the first and best trick అయ్యా ఇది అని, చాలా బాగుంది, చాలా మంచి పోయం రాసావు పో అన్నారట. అది కొడుకునికి ఆ తండ్రి చెప్పినటువంటి విధానం కూడా అదేమిటి నాన్న, దానికి ఆయన కించిత్గా నవ్వి, ఏమిటా చంపకమాలలో ఒక సమాసాన్ని తీసుకొచ్చి సరాసరి మధ్యాకర్లో ఇరికించేసావు కదా, నీకు నీ ఛందస్సు పద్యం నడక తెలిసిందన్నమాట, పోను పోను పద్యం బాగానే రాస్తావు, ఇంక పో చూసుకో అన్నారట. సభలో ప్రళయకాల రుద్రుడయ్యేలా ఉండే ఆయన ఇంటి వ్యవహారంలో మాత్రం మా అమ్మగారు ఎప్పుడైనా మీకు తెలియదు ఊరుకోండి అని అంటే ఊరుకునేవారు. ఎందుకు ఊరుకోవడం, నాకే తెలియదంటావా అని ఉగ్రుడు అవడం ప్రశ్నే లేదు. అదే ఆయనలో ఉండే మానవత. అవసరమైతే ఇంట్లో కూరగాయలు కూడా తరిగేవారు. ఆయన నవల్లో స్త్రీ పాత్రలు మహోన్నతంగా ఉంటాయి. ప్రతి పాత్ర ఇంటెలిజెంట్గా ఉంటుంది, చచ్చుగా ఏ పాత్ర ఉండదు. విశ్వనాథ సత్యనారాయణ గారు కేవలం మహామానవుడే కాదు, మానవ మనోవిశ్లేషణ సార్వభౌముడు అని చెప్తూ ఆ అబ్బాయి చక్కగా మాట్లాడారు. ఆయనకే మన శ్రీశ్రీ అంటాడు, ఆయన మాట్లాడే వెన్నుముక అని అంటారు. ఇలాగ చాలా వ్యాసాలు ఉన్నాయి ఆయన గురించి.
ఇవాళ విశ్వనాథ్ వారి గురించి ఏదైనా చెప్పక తప్పదు అని మీతో ఈ వ్యాసం చదివాను.